ఏంటక్కా వీడియో స్టార్టింగ్లోనే చేతిలో ఏదో పట్టుకొని చూపిస్తున్నారు, దాంట్లో ఏముందో మాకు చూపిస్తారా లేదా అనుకుంటున్నారా? చూపిస్తానండి, వీడియోలో ఎక్కడైనా చూపించవచ్చు. మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి అవి ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో చూస్తుంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది అవి ఏంటి అనేది. ఎండింగ్లో కూడా నేను అవి ఏంటి అనేది చూపిస్తాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే వ్లాగ్ అండి. ఈ వీడియో చూసిన వాళ్ళైతే అక్క మీ మ్యారేజ్ డే ఎప్పుడైతే ఎప్పుడు వీడియో పెడుతున్నావక్క అని అనుకుంటారు కూడా. ఎందుకంటే చాలామంది ఆ రోజు మాకు విష్ చేసిన వాళ్ళు ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ నుంచి. అయితే ఈ మ్యారేజ్ డే వీడియోలో మేము మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం చేసాము అనేది చెప్తాను. పెద్దగా ఏమీ ఉండదండి. ఎందుకు అని అంటే నాకు అసలు మా మ్యారేజ్ డే అంటే మ్యాక్సిమం ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదక్క అని అనుకుంటున్నారేమో. నిజంగా ప్రతి ఆడపిల్లకి కూడా మ్యారేజ్ డే, అసలు మ్యారేజ్ అనేది ఒక స్పెషల్ కదా. నాకైతే నిజంగా నా హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఒక ఎమోషన్ అంటే ఏడుపు వచ్చే సిచ్యువేషన్ అనమాట. నా తల్లిదండ్రులు బాధ పెట్టిన రోజు అది నేను మర్చిపోలేను. చెప్తున్నా కూడా నాకు బాగా ఏడుపు వస్తుంది. అంత బాధపడే సిచ్యువేషన్ని కూడా సంతోషంగా మార్చింది అని అంటే అది నా హస్బెండ్ అండి. నిజంగా నా హస్బెండ్ దొరకడం నాకు చాలా అదృష్టమని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకక్క అసలు ఏమైందో చెప్పకుండా ఇవన్నీ చెప్తున్నావు అని అనుకుంటారేమో. ఖచ్చితంగా ఫ్యూచర్లో అయితే మీకు ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకుంటానన్నమాట. ఎందుకు నాకు నిజంగా నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు అనుకోలేదు అసలు ఇంత, అంటే చేస్తుంటేనే నాకు ఎమోషనల్గా అనిపిస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది నిజంగా చెప్పాలంటే. వాయిస్లో తెలిసిపోద్ది మీకు. నిజంగా నాకు ఎంత ఇష్టం లేదు అని అంటే నాకనే కాదు మా హస్బెండ్కి కూడా ఉండొచ్చు. అంత ఇష్టం లేదు అంటే నా హస్బెండ్ అని కాదండి, నాకు అంత నెగిటివ్లో కూడా దాన్ని మించి పాజిటివిటీ అంటే నాకు నా హస్బెండ్ దేవుడు ఇవ్వడమే. అయితే ఇంతవరకు మేము అంటే మాది ఫిఫ్త్ యానివర్సరీ అనమాట. ఫిఫ్త్ యానివర్సరీకి ముందు ఒక్కసారి కూడా అసలు స్టేటస్ పెట్టడం, స్టోరీ పెట్టడం అట్లాంటివి ఏమీ ఉండేది కాదనమాట. మా రిలేటివ్స్ అట్లా నా బ్రదర్స్ అలా పెడతారు కానీ మేమైతే అసలు పెట్టేవాళ్ళం కూడా కాదు. అంత అసలు అది అట్లా గుర్తుండిపోద్దనమాట నాకు. మరీ ముఖ్యంగా మా అమ్మ ఫేస్ ఆ రోజు. నేను సో సారీ ఫ్రెండ్స్, ఏదో చెప్దామనుకునేసి ఏదో చెప్తున్నాను, చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు ఆ మ్యారేజ్ డే రోజు, మ్యారేజ్ రోజు జరిగేవన్నీ గుర్తొచ్చి ఇలా అయితే మాట్లాడుతున్నాను. ఓకే, వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ లేచి ఇద్దరం చక్కగా తల స్నానాలు చేసేసి నేనైతే సేమియా పాయసం అనమాట, మాకు మోస్ట్ ఫేవరెట్ అదే అనమాట స్వీట్ అయితే అది చేశాను. అది కూడా ప్రాసెస్ ఎలా చేశానో చూపించాను కదా. నాకైతే డ్రై నట్స్ అన్ను కొంచెం బెల్లంతో చేస్తే చాలా ఇష్టం అనమాట. అలానే చేశాను. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, మేమైతే అంటే గోల్డ్ ముందే తీసుకున్నాము. కాకపోతే మ్యారేజ్ డే రోజు వేసుకుందాం అనేసి స్పెషల్గా ఉంటుంది కదా ఆ రోజు గుర్తుగా అనేసి ఆ రోజే వేసుకుందాం అనేసి కొంచెం అయితే గోల్డ్ తీసుకొని అది ఫస్ట్ నేనైతే ప్రే చేసుకుంటాను. ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ ఫస్ట్ ప్రే చేసుకున్న తర్వాతనే ఏదైనా తినడం చేయడం లేకపోతే తెచ్చుకున్న వేసుకోవడం అలా అయితే జరుగుతుందనమాట. ఇక్కడ ప్రే చేసుకున్న తర్వాత మా హస్బెండ్కి పెట్టాను కదా, అక్కడ తను కనిపించట్లేదు అని అంటే నేను చెప్తున్నాను అది కనిపించకూడదు, వాళ్ళు గెస్ట్ చేయాలి కదా అని చెప్తున్నాను. ఏమి ఇచ్చారు మా హస్బెండ్ మ్యారేజ్ డే అప్పుడు మేమేం తీసుకున్నాము అనేది గెస్ట్ చేయండి. అలా అయితే మార్నింగ్ అయిపోయిందనమాట. ఆఫ్టర్నూన్కి వచ్చేసి నేను నార్మల్గా కొంచెం టొమాటో రైస్ అయితే చేశానమాట. ఇలా చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. మా వారిని కూడా ఇక్కడ అడుగుతున్నాను ఎలా ఉందండి టేస్ట్ అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. తనైతే చాలా బాగుంది అని చెప్తున్నాడు. ఇద్దరం అలా అయితే తినేసామన్నమాట మ్యారేజ్ డే రోజు. ఈవినింగ్ అయితే బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకే మార్నింగ్ కొంచెం నార్మల్గా అంటే నాన్ వెజ్ ఏం లేకుండా చేసుకున్నాము. ఈవినింగ్ అయితే ఇక్కడ నేను హస్ మా హస్బెండ్కి గెస్ట్ చేయలేరనమాట. నేను డ్రెస్ తీసుకొని ఉండే యాక్చువల్గా, కానీ ఇక్కడైతే శారీ కట్టుకున్నాను అనమాట. శారీ కట్టుకున్నాను కదా, మా వారు వచ్చే టైం అవుతుంది, అంటే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఆ టైంలో మా వారు వస్తారనమాట. తను నన్ను శారీలో చూసి ఎలా అంటే ఎలా ఫీల్ అవుతారా అని చెప్పేసి నేను వేరే ఎక్స్పెక్ట్ చేశాను. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట. నేను మా హస్బెండ్ ఎలా ఫీల్ అవుతారో ఏంటో నేను చూపిస్తాను పదండి, వచ్చే టైం అయింది అని చెప్తున్నాను అనమాట. అక్కడైతే వచ్చారు మా హస్బెండ్. ఫస్ట్ ఒక క్లిప్ చూపిస్తాను, తర్వాత ఒక క్లిప్ చూపిస్తాను. ఏది రియాలిటీనో మీరే గెస్ చేయండి. ఇక్కడైతే ఒక క్లిప్ చూపిస్తున్నాను కదా, నా నవ్వులోనే అర్థమైపోద్ది ఇది ఏ క్లిప్ అనేది. అక్కడ యాక్చువల్గా మా వారైతే అంత ఎక్స్ప్రెషన్ ఏమి ఇయ్యలేదు. ఇది ఏంటంటే నేను వీడియో తీస్తుంటే మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు అన్నందుకు ఫస్ట్ ఇచ్చిన రియాక్షన్ ఇదైతే.
ఎస్, వీడియో తీస్తున్నాను.
స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ వస్తున్నప్పుడు నేను తెలియకుండా తీసిన వీడియో అనమాట. ఇక్కడైతే నేను మ్యారేజ్ డే కదా బ్లాక్ బీడ్స్ తనతో వేయించుకుందామని చెప్పేసి వేయించుకుంటున్నాను అనమాట. నిజంగా ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నట్లు నా మ్యారేజ్ రోజైతే మేమిద్దరం కూడా మా ఫ్యామిలీ కూడా ఎవరూ లేరనమాట. అసలు ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాము అని అంటే అది నిజంగా గాడ్స్ గ్రేస్ అండి. నిజంగా నిజంగా గాడ్స్ గ్రేస్ అనమాట. ఆ రోజు జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ మర్చిపోయేలా నిజంగా ఉన్నది అని అంటే అది కేవలం నా హస్బెండ్ వల్లే అనమాట. అంత మంచి వ్యక్తినైతే దేవుడు మాకు ఇచ్చాడు, నా కుటుంబానికి కూడా అల్లుడిగా ఇచ్చాడు అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా చూడండి ఇలా ఉంటాయి అన్నమాట సింగిల్గా ఉండే వాళ్ళ తిప్పలు. నాకు శారీ పిన్ కూడా తను సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడైతే రెస్టారెంట్కి స్టార్ట్ అవుతున్నాము అని చెప్పేసి బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్ అని వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. బయటకు వచ్చేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇది నిజంగా అంటే ఫస్ట్ టైం అనమాట. ఈ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ టైం సెలబ్రేషన్ అంటే అది కూడా కాదు, నార్మల్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళి స్పెషల్గా మ్యారేజ్ డే రోజు వెళ్ళడం అనేది నిజంగా ఇదే ఫస్ట్ టైము. ఇంకా ముందు ముందు దేవుని కృప ఉంటే మంచిగా చేసుకుంటాము అనుకుంటున్నాను. ఇక్కడైతే వచ్చేసాము. ఐ సిరి అనే రెస్టారెంట్ అనమాట. శివమొగ్గలో చాలా చాలా బాగుంటుంది. హైదరాబాద్ బిర్యానీ ఇక్కడే చాలా బెస్ట్గా ఉంటుంది అని మాకు ఒక తెలుగువారు చెప్తే ఇక్కడికైతే వచ్చామన్నమాట. తనైతే ఆర్డర్ ఇచ్చారు. ఇంకా మనం ఎందుకు ఆగుతాము, అక్కడ చూడండి చాలా బాగుంది, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగా వస్తున్నాయి అని చెప్పేసి నేనైతే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇక్కడైతే చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ చేశారనమాట. తింటున్నాం. ఇంకా ఫస్ట్ టైం అనమాట. మనం ఎక్కువ ఫుడీస్ అయితే కాదు, ఎక్కువ తినలేము. జస్ట్ చికెన్ వద్దు అని అనుకున్నాము, కానీ నాకైతే అసలు ఇంకా చికెన్ ఉంటే ఏది కూడా అవసరం లేదనమాట. చికెన్ ఒక్కటే నేను బాగా తింటాను. ఇదైతే స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత నేను కూడా తింటున్నాను. మరి నేను వీడియో తీసుకోవాలి కదా, తనైతే నన్ను తీయట్లేదు, ఎందుకు అందరు చూస్తున్నారు అని అంటున్నాడు అనమాట మావారు. అలా ఎలా అండి, నేను వీడియో తీస్తున్నాను కదా, మ్యారేజ్ డే వ్లాగ్ చేద్దాము అని చెప్పేసి యూట్యూబ్లో పెట్టడానికి అనేసి నేను నాకు నేనే తీసుకుంటున్నాను. తర్వాత అయితే ఫిష్ బిర్యానీ ఆర్డర్ చేసామండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. క్వాంటిటీ అది పక్కకు పెడితే టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మనం అంటే ఎక్కువ తినలేము నిజంగా చెప్పాలంటే, అది మాకు చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకా అలా అయితే తింటున్నాము. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. తను కూడా అడుగుతున్నాను టేస్ట్ ఎలా ఉంది అండి అంటే చాలా బాగుంది అని చెప్తున్నారు అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది. ఐసిరి రెస్టారెంట్ అండి, శివమొగ్గలే. ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు.
స్టార్టింగ్లో ఏదో చెప్పావక్క, ఇక్కడికి వచ్చేసి మంచిగా తింటున్నారు కదా అని అనుకుంటున్నారు కదా.
ఇక్కడ నేను కూడా వీడియో తీసేసుకుంటున్నాను. తర్వాత నిజంగా అండి ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట మేము సెలబ్రేషన్ అంటే ఇలా బయటికి వెళ్ళి తింటాము. ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఏ రోజు కూడా అసలు మేము సెలబ్రేషన్ అనేది చేసుకోలేదు. దాన్ని మర్చిపోవాలి అని అనుకున్నాను నేను. అది కూడా ఎప్పుడంటే మాకు పిల్లలు అయినప్పుడే మాకు ఒక్క సెలబ్రేషన్ అనేది ఉంటుంది అని నేను అనుకున్నాను. అప్పుడే చేసుకుంటాము మంచిగా. మీరు కూడా చూస్తారు కదా ఫ్యూచర్లో, ఇక నుంచి మనకి యూట్యూబ్లో అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదా. ఖచ్చితంగా మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. ఫిఫ్త్ ఇయర్ సిక్స్త్ ఇయర్లో మాకు పిల్లలు అవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా బ్లెస్ చేయండి. సారీ, పిల్లలు పుట్టాలి అని చెప్పేసి మమ్మల్ని బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నా దాంట్లో ఎక్కువ చిన్న పిల్లలే ఉన్నారు. నన్ను అక్క అక్క అని పిలిచే పిల్లలు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ మీ బ్లెస్సింగ్స్ కూడా ఈ అక్కకి బావకి ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అంత బాగుంది, అంత నీట్గా తినేసాను ప్లేట్లో అని చెప్పేసి చెప్తున్నాను.
చూడండి ఎంత ఖాళీ చేశాను.
ఇంకా ఫైనల్గా అయితే నా మోస్ట్ ఫేవరెట్ Butter scotch ice cream అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. నాకు బటర్ స్కాచ్ అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఇక్కడ బయటకు వెళ్ళినా కానీ బటర్ స్కాచ్ ఉండాల్సిందే. ఇంకా తింటున్నాను అనమాట నేనైతే. మావారు అటు కూర్చున్నారు కదా, ఇటు రండి, అటు ఇటు తినడానికి అంటే నేను పెడదాము అని చెప్పేసి ఒక స్పూన్లో ఇటు రండి అని చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే వచ్చేసారు. ఐస్ క్రీమ్ని అలా తింటు నేనే అనుకుంటున్నా ఏంది నవ్వులుతా ఉన్నాను అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే డ్రై నట్స్ ఉంటాయి కదా ఇంకా అన్నీ నవ్వులుతున్నాను అనమాట. ఐస్ క్రీమ్ ఇలా తింటుంటే నాకే చిరాగ్గా అనిపించింది. కానీ మీరు చిరాకు పడకండి మా తిండి విషయంలో, అంటే ఇలా తింటున్నారేంటి అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఫైవ్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం అనమాట మినిమం ఇలా వెళ్ళేసి బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేసి కొంచెం బయట ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము అంటే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ నుంచి మీ బ్లెస్సింగ్స్తో ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని, మరి ముఖ్యంగా మాకు పిల్లలతో మా లైఫ్ని లీడ్ చేయాలని, మీ మీరు మమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. నేను చెప్పిన సాడ్నెస్ అంతా వెళ్ళిపోవాలి, హ్యాపీనెస్సే ఉండాలి. ఆల్మోస్ట్ ఉంది కూడా. నిజంగా చెప్తున్నాను కదా, స్టార్టింగ్లో ఎంత ఫీల్ అయ్యారో మా ఇద్దరు ఫ్యామిలీస్ కూడా, కానీ ఇప్పుడు అంత హ్యాపీగా ఉన్నారు మా ఇద్దరి వల్ల. అయితే ఈ వీడియోను ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేయండి.
స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను అని చెప్పాను కదా, ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూసుంటే, అబ్జర్వ్ చేసుంటే ఇవేంటి అనేది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటాయి. కానీ నేను ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పాను కాబట్టి మీకైతే నేను ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూపించబోతున్నాను అనమాట. ఇదైతే ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు, ఎందుకంటే నేను తన హ్యాండ్కి పెట్టినప్పుడు చూసి ఉంటారు కదా. ఇదైతే బ్రేస్లెట్ అనమాట. చాలా బాగుందండి ఇది. ఫుల్గా చూపిస్తాను, రైట్ చూడండి. ఇది గట్టి అల్లకం, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. కొంచెం అంటారు కదా గట్టి అల్లకం అని చెప్పేసి, చాలా బాగుంది చూడండి. ఒక సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడింది అనమాట. చాలా చాలా బాగుంది ఇదైతే, నాకు చాలా నచ్చింది డిజైన్, అందుకే తీసుకున్నాము. మ్యారేజ్ డేకి ముందే తీసుకున్నాము, కాకపోతే మ్యారేజ్ డే రోజు వేసుకుందాం అనేసి ఒక వన్ మంత్ అనుకుంటా, వన్ మంత్ ముందు తీసుకున్నాము. మ్యారేజ్ డే రోజు అయితే వేసుకున్నాము. ఇది ఒకటి కదా. ఇంకా ఒకటి ఏంటంటే నేను ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను కూడా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఇవన్నమాట ఇయర్ రింగ్స్ చూడండి, బుట్ట టైప్లో వచ్చి ఉండే. ఆ రోజు నేను తీసుకునే టైంకి మనకున్న బడ్జెట్లో ఇవి మాత్రమే కొంచెం నచ్చాయి నాకు. ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకొని ఉండి మంచిగా తీసుకోవచ్చు, కాకపోతే ఇవి నచ్చాయి అనేసి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. పెట్టుకుంటే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. నేను పెట్టుకున్నాను కదా వీడియోలో, నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాగున్నాయి అనిపించింది నాకైతే. చూడండి ఇది అన్నమాట మోడల్, క్లియర్గా కనిపించదు. చూడండి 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 ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదే అనమాట. ఇలా అయితే మా మ్యారేజ్ డే వ్లాగ్ పెడుతున్నాను. మీకు ఎలా అనిపించాయి అండి ఇవి తీసుకున్న చూపించాను కదా, అవి ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసి మమ్మల్ని బ్లెస్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much everyone, bye. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా సజెస్ట్ చేయండి, తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. Thank you, bye.